సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే. అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్, ఢిల్లీలో ఉన్న మోడీ గుండెలు ఎదరాలి, సరేనా? గట్టిగా మహిళా శక్తి అంటే ఏందో వాళ్ళకి తెలవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అందరూ జాగ్రత్తగా పోండి. రెండు గంటల నుంచి మీరు ఉన్నారు నాకు తెలుసు. నిదానంగా జాగ్రత్తగా పోండి. అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా, ఆడబిడ్డల్ని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి చేర్చండి. ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తారు, మా అక్కలు ఇవాళ ఈటి మాటి సీరియల్ పోయిందని తిట్టుకుంటున్నట్టు. మళ్ళీ చూడొచ్చు అక్క, ఏం కాదు, సరేనా? మంచిదక్క, ధన్యవాదాలు.
కోటీశ్వరుల్ని చేస్తామంటూ హామీ ఇచ్చిన ముఖ్యమంత్రికి గట్టిగా కరతాళ ధ్వనులతోటి అభినందనలు. మరి చెక్కుల బహూకరణ ఇప్పుడు ముఖ్యమంత్రి
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు.
మహిళలకు బ్యాంకు రుణాలు మరియు వడ్డీ లేని రుణాల చెక్కులని అందించబోతున్నారు ముఖ్యమంత్రి.
విడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం విడు, దోపిడి దొంగల భరతం పడతాడు.
గ్రామీణ పట్టణ ప్రాంతాల సంఘాలకు ఒక వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షల చెక్ అందజేస్తున్నారు.
మన రాహుల్ గాంధీ దేశము బంగారు భవితే అవుతాడు.
అలాగే తెలంగాణ గ్రామీణ ప్రాంతాల సంఘాలకు రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, పట్టణ సంఘాలకు తొంభై కోట్లు.
ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ.
బ్యాంక్ లింకేజ్ చెక్కులు వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల.